హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాంపిటేటివ్లో ఉండే ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. సో నిన్న మనకు పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా కామెంట్స్ వచ్చినాయి, వాటన్నిటికి కూడా రిప్లై ఇచ్చాను నేను. సో ఇక్కడ చాలామంది మనకు బుక్స్ చెప్పమన్నారు. బుక్స్ మనకు కానిస్టేబుల్ ఎస్ఐకి స్పెషల్ బుక్స్ ఏం లేవు, అన్నీ గవే. కాకపోతే అందులో మనకు స్టాండర్డ్ అనేది చేంజ్ అవుతుంటుంది. ఇప్పుడు అంతకుముందు మనకు అన్నిటికన్నా ఈజీ ఎగ్జామే కానిస్టేబుల్ అనుకునేది, ఇప్పుడు అన్నిటికన్నా టఫ్ ఎగ్జామే కానిస్టేబుల్ ఎస్ఐ. మీరు కంపేర్ చేస్తే కానిస్టేబుల్ పేపరే టఫ్ వచ్చింది ఎస్ఐ కన్నా జిఎస్లో. సో మనం ఇప్పుడు ఏం బుక్స్ తీసుకోవాలి, దీనికి ఏమైనా చిన్న చిన్న బుక్స్ ఏం తీసుకోం మనం, మళ్ళీ సేమ్ బుక్సే తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీకి కృష్ణారెడ్డి బెస్ట్ బుక్, అది సరిపోతుంది మనకు. అందులో కూడా అది ఇంత సైజు ఉంటుంది, దాన్ని మొత్తం చదువుకుంటూ కూర్చుంటే నెలలు పడుతుంది. సో ఈ సీనయ్య బుక్ ఉంది, అది కూడా చాలా పెద్ద బుక్ అది. సో దాన్ని కూడా చదువుకుంటూ కూర్చుంటే నెలలు పడుతుంది. సో ఇవన్నిటికీ ఒక ఫార్ములా ఉంది. ఈ కాంపిటేటివ్లో ఉండే ప్రతి ఒక్కరు, నువ్వు గ్రూప్స్ ప్రిపేర్ అయినా, గ్రూప్ 1 అయినా 2 అయినా 3 అయినా 4 అయినా, కానిస్టేబుల్ ఎస్ఐ ఏదన్నా కానీ కాంపిటేటివ్లో ఈ ఫార్ములా నీకు తెలిస్తే నువ్వు మ్యాక్సిమం టాప్లో ఉండొచ్చు. ఏంటంటే 80-20, మనకు దీన్ని 20-80 80-20 ఇలా చెప్పొచ్చు. ఎట్లా అంటే 20% టాపిక్స్ నుంచి 80% క్వశ్చన్స్ వస్తాయి, అలాగే 80% టాపిక్స్ నుంచి 20% క్వశ్చన్స్ వస్తాయి. మనకు 20%లో ఏముంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ హిస్టరీ తీసుకోండి. ఇండియన్ హిస్టరీలో మనకు సింధు నాగరికత, తర్వాత మౌర్యన్ ఎంపైర్ కావచ్చు, వేద నాగరికత, తర్వాత డైరెక్ట్ ఢిల్లీ సుల్తాన్లు, మగల్స్, తర్వాత మనకు నేషనల్ మూమెంట్లో కొన్ని. సో ఇంత బుక్లో ఇవే టాపిక్సా? వీటిని మనం 20% తీసుకుంటే ఇందులో నుంచే నీకు 80% క్వశ్చన్స్ ఉంటాయి అందులో పేపర్లో చూస్తే. తెలంగాణ హిస్టరీ అయినా అంతే. తెలంగాణ హిస్టరీలో శాతవాహనులు, అసఫ్ జాహీలు, కుతుబ్ షాహీలు, కాకతీయులు, ఈ టాపిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. మీరు ప్రీవియస్ పేపర్ చూడండి. ఈ ట్రిక్ తెలిసిన తర్వాత చేయాల్సిన ఇంకో పని ఏంటంటే, మనకు ఈ 20% సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి మనం ఏం చదవాలి. ఇప్పుడు 20%లో భాగంగా నువ్వు మొఘల్స్ అని సెలెక్ట్ చేసుకున్నావు ఫస్ట్. నువ్వు ఆ సీనియర్ బుక్ తీస్తే చాలా పేజెస్ ఉంటుంది. సో అవన్నీ చదువుకుంటూ కూర్చుంటే కూడా కాదు మళ్ళీ. సో అందులో కూడా కొన్ని సెలెక్టివ్గా ఫస్ట్ చదువుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ ఒకసారి అలా చదివితే మనకు సబ్జెక్ట్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది, ప్లస్ మైండ్ కూడా ఎక్కువ గుర్తుపెట్టుకుంటుంది. నువ్వు ఒకటేసారి చదువుకుంటూ పోయి కంప్లీట్ అయితే చేద్దాం అనుకుంటే అట్లా ఎక్కువ గుర్తుపెట్టుకోము. ఇది ఈ సెలెక్టివ్నెస్ అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ సుల్తాన్లు ఉంది. ఈ ఢిల్లీ సుల్తాన్లలో మనకు ఎక్కువసార్లు రిపీట్ అయిన క్వశ్చన్స్ ఏంటి? వాళ్ళ ఆర్డర్, ఫస్ట్ ఎవరు పాలించారు, తర్వాత ఎవరు పాలించారు, బానిస వంశం, ఇదంతా. నువ్వు చదివేటప్పుడు ఫస్ట్ ఖచ్చితంగా దాన్ని చదవాలి. తర్వాత ఇప్పుడు మనకు సిపాయిల తిరుగుబాటు, ఇందులో కూడా మనకు అంతకుముందు క్వశ్చన్స్ ఎలా వచ్చేవి, ఎక్కడెవరు పోరాటం చేసారు, దానిపైన వచ్చిన బుక్స్ ఏంటి, సో ఈ ఆర్డర్లో చదువుకుంటూ పోవాలి. ఇప్పుడు అంతకుముందు ఎప్పుడైనా కూడా చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్ ఏంటంటే బీహార్లో ఎవరు పోరాటం చేసిర్రు, ఢిల్లీలో ఎవరు చేసిర్రు, ఇలాంటి క్వశ్చన్ వచ్చేది. లాస్ట్ టైం దానిపైన వచ్చిన బుక్స్ పైన క్వశ్చన్ వచ్చింది. ఇటు సైడ్ ఒక 5 పేర్లు ఇచ్చి ఇటు సైడ్ ఎవరు రాసిరు అనేది మనకు మ్యాచింగ్లో ఇవ్వడం జరిగింది. సో ఆ ఎగ్జామినర్ అడిగే క్వశ్చన్ ఎలా అడుగుతుండో అనేది కూడా మనం గెస్ చేసి చదవగలగాలి. తర్వాత అర్థమెటిక్ కూడా సేమ్. ఇప్పుడు అర్థమెటిక్లో అన్ని టాపిక్స్ చేయాల్సిందే, కాకపోతే నీకు అన్ని టాపిక్స్లో వచ్చిన ప్రతి క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చేయలేవాడు. అర్థమైందా? నీకు ఎస్ఐ టార్గెట్ ఉంది. ఇప్పుడు ఎస్ఐ టార్గెట్ ఉన్నప్పుడు నువ్వు కొన్ని క్వశ్చన్స్ ఫస్ట్ కొన్ని టాపిక్స్ తీసుకొని ప్రిపేర్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నీకు యావరేజెసా, నీకు ఏది బాగా వస్తుందో అది ఫస్ట్ ప్రాక్టీస్ చేయి. ఒక సిలబస్లో ఒక 10 టాపిక్స్ ఉన్నాయి. ఆ 10 టాపిక్స్లో నువ్వు ఒక 4 టాపిక్స్ని తీసుకో. ఆ 4 టాపిక్స్ కొన్ని రోజుల పాటు మంచిగా ప్రాక్టీస్ చేయి. ప్రాక్టీస్ బిట్ చేసి ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకొని నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్ళు. అప్పుడు నీకు ఒక పేపర్ తీసుకొని ప్రాక్టీస్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఉన్న టోటల్గా ఒక 10 టాపిక్సే అనుకుంటే నువ్వు 4 టాపిక్స్ సెలెక్ట్ చేసుకుంటే నువ్వు 40% కంప్లీట్ చేసినట్టే. సో అట్లా మనం మెల్లగా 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 సబ్జెక్ట్ అనేది పెంచుకోవచ్చు. ఈ 80-20-20-80 రూల్ అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. దీన్ని మనం మైండ్లో పెట్టుకొని ఈ రకంగా చదువుకుంటూ పోతే మంచి స్కోర్ సాధించవచ్చు. ఏ టాపిక్ అయినా తీసుకోండి. మీరు ప్రీవియస్ పేపర్లు గమనించండి. ఇప్పుడు అంటే వచ్చిన టాపిక్స్ నుంచి మళ్ళీ వస్తుంటాయి క్వశ్చన్స్, కొంచెం చేంజ్ అవుతుంది అంతే. ఇప్పుడు మీరు మౌర్యుల గురించి అబ్జర్వ్ చేస్తే అశోకుని గురించి ఎక్కువసార్లు వస్తూనే ఉంటుంది అదే క్వశ్చన్ కదా. శాతవాహనులు అయితే గౌతమిపుత్ర శాతకర్ణ గురించి, మొఘల్స్లో అయితే అక్బర్ గురించి. మీరు ప్రీవియస్ పేపర్లు తీసి చూస్తే మీకు అర్థమవుతుంది. మొఘల్స్లో 99% ఒక క్వశ్చన్ పడ్డది అంటే అది దాదాపు అక్బర్ గురించి అయ్యే ఉంటుంది. మౌర్యులది అశోకుని గురించి అయ్యే ఉంటుంది.
కదా. ఢిల్లీ సుల్తాన్లు అయితే వాళ్ళ ఆర్డర్ వస్తుంది, లేదంటే అల్లావుద్దీన్ ఖిల్జీ, లేదంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. సో ఇవే రిపీట్ అవుతున్నాయి. సో ఈ ట్రిక్ని మీరు పట్టుకుంటే మంచి స్కోర్ సాధించవచ్చు, అది ఏ ఎగ్జామ్ అయినా.